మనకి ఇదివరకటి రోజుల్లో ఈ నక్సలైట్లకు సంబంధించి కాకతీయ యూనివర్సిటీనో, ఉస్మానియా యూనివర్సిటీనో, లేకపోతే ఆంధ్ర యూనివర్సిటీనో ఇట్లాంటి విశ్వవిద్యాలయాల్లో కొంతమంది ఈ నక్సల్ సానుభూతి పరులు ఉంటారు. అది పీడిఎస్యు లేకపోతే ఇతర రకాలైనటువంటి పర్టికులర్గా నేరుగా నక్సలైట్ల భావజాలం కలిగినటువంటి వాళ్ళు అక్కడ ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి చదువుతూనే ఉంటారు. ఒక పిహెచ్డి అయిపోతే ఇంకో పిహెచ్డి, ఆ తర్వాత అట్లా దాదాపు అదే అంటుండేవాళ్ళు. దాన్ని ఏమంటారు, విద్యార్థి వృద్ధులు అని కూడా విమర్శిస్తుండేవాళ్ళు. నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, ఎందుకంటే అక్కడ ఫుడ్ తక్కువ ఫ్రీగా వస్తుంది, లేకపోతే తక్కువ రేటుకు వస్తుంది. దాంతో పాటుగా ఈ తీవ్రవాద కార్యకలాపాలు, నక్సలైట్ల కార్యకలాపాలకు వాళ్ళు సహకరిస్తుంటారు, లేదా వాళ్ళ కోసమే వీళ్ళు ఈ పనులు చేస్తుంటారని. ఇప్పుడు అట్లాగా టెర్రరిస్టుల హబ్స్ కూడా తయారైనాయట. ఇప్పుడు తాజాగా ఏదైతే ఢిల్లీ బాంబు పేలుళ్ల వ్యవహారంలో బయటపడినటువంటి కొత్త విషయం ఏంటంటే, ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్, అంటే టెర్రర్ అక్కడ ఈ యాక్టివిటీ మొత్తానికి కారణమైనటువంటి ఎర్రకోట పేలుడు ఘటనకి